అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అన్యాయాలు, అక్రమాలు, పేదలకు అన్యాయం జరుగుతోంది. రైతులను పట్టించుకునే వాళ్ళంతా ఎవరూ లేరు. ప్రభుత్వం సుప్త చేతనావస్థలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆపసోపాలు పడుతూ తానే ప్రజారక్షకునిగా మంచి పరిపాలన అందించానని చెప్పి బీరాలు పలుకుతూ ఉన్నాడు. తన బ్లూ మీడియా ద్వారా ఇష్టానుసారంగా ప్రజల్లో గందరగోళాన్ని ఏర్పడే విధంగా, రైతులకు ఏమాత్రం కూడా మేలు జరగని విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్రంలో అవినీతి జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. రాష్ట్రంలో అవినీతి అక్రమాల సంగతి దేవుడెరుగు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పులివెందుల నియోజకవర్గంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలపైన మీరు విచారణకు సిద్ధమా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో లక్షలాది గృహాలను నిర్మించామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో జరిగిన గృహ నిర్మాణంలో జరిగిన అవకతవకలపైన మీరు చర్చకు, విచారణకు సిద్ధమని ప్రశ్నిస్తా ఉన్నా. పులివెందుల నియోజకవర్గం అంతా కాదు, పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో మీరు నిర్మించ తలపెట్టిన జగనన్న మెగా లేఅవుట్లో జరిగిన అక్రమాలపైన మరిద్దరం ఎక్కడైనా కూడా పులివెందులలో అయినా సరే, లేకపోతే తాడేపల్లిలో అయినా సరే, ఎక్కడైనా సరే చర్చకు మన ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకుందామని డిమాండ్ చేస్తూ ఉన్నా, సవాల్ చేస్తూ ఉన్నా. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో జగనన్న మెగా లేఅవుట్లో దాదాపు 8,456 గృహాలు మంజూరైతే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విచారణ చేయిస్తే దాదాపు 2,489 మంది లబ్ధిదారులు బోగస్ లబ్ధిదారులు, అనర్హులు అని చెప్పి తేల్చడం జరిగింది. అంటే దాదాపు 175 కోట్ల రూపాయల స్కామ్ ఒక్క పులివెందుల మున్సిపాలిటీలో గృహ నిర్మాణ కాలనీలో జరిగిందంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన 174 నియోజకవర్గాలలో ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందో ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పులివెందుల మున్సిపాలిటీలో 8,468 ఇల్లు మంజూరైతే వీరందరికీ కూడా దాదాపు ఏపీఐఐసీకి చెందిన 250 ఎకరాల స్థలాన్ని తీసుకొని ఒక్కొక్క లబ్ధిదారునికి 1.5 సెంటు స్థలాన్ని ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వమే కాంట్రాక్టర్లకు అప్పగించి గృహ నిర్మాణాలను నిర్మించేదానికి చేపట్టడం జరిగింది. దీనిలో జగనన్న మెగా లేఅవుట్లో 7,075 ఇల్లు మంజూరు చేస్తే దానిలో 1,675 మంది అనర్హులని తేలడం జరిగింది. అంటే దాదాపు 23.67% మంది లబ్ధిదారులు బోగస్ లబ్ధిదారులు, వైకాపా నాయకులకు సంబంధించిన బినామీల పేర్లు పెట్టుకొని, దొంగ పేర్లు పెట్టుకొని కోట్లాది రూపాయలు కాజేసిన సంగతి నిజం కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా సొంత స్థలాలు ఉన్నాయని చెప్పి గృహాలు మంజూరు చేసుకునేదానికి దరఖాస్తు పెట్టుకున్న వారు 1,318 మంది ఉంటే వారిలో గతంలో ఇల్లు ఉన్నవారు, పెద్ద పెద్ద భవంతులు ఉన్నవారు, కోటీశ్వర్లు దాదాపు 732 మంది దొంగ లబ్ధిదారులు అని చెప్పి తేలిన విషయం వాస్తవం కాదా? అంటే దాదాపు 55.5% మంది తమకు ఇల్లు ఉన్నా, తమకు సొంత స్థలాలున్నా, తమకు పెద్ద పెద్ద భవంతులున్నా దొంగ పేర్లు పెట్టుకొని ప్రభుత్వ డబ్బును కాజేసేదానికి మీ కార్యకర్తలు ఇండ్లను మంజూరు చేసుకున్న విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా రాజీవ్ గాంధీ కాలనీలో 75 ఇండ్లను మంజూరు చేశారు. దానిలో 17 మంది బోగస్ లబ్ధిదారులని తేలిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నా. అంటే దాదాపు అక్కడ 22.6% బోగస్ లబ్ధిదారులుగా తేలడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఇండ్లు మంజూరై ఇండ్లు కట్టుకున్నా మళ్ళీ రెండోసారి ఇళ్లను మంజూరు చేసి దాంట్లో దాదాపు 65 మంది బోగస్ లబ్ధిదారులు తేలిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. దాదాపు 8,468 ఇళ్లలో 2,489 మంది లబ్ధిదారులు బోగస్గా తేలడం జరిగింది. ఇవన్నీ మాట్లాడకుండా మీ నియోజకవర్గంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన ఒక్క లేఅవుట్లోనే దాదాపు 175 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. దీనిపైన మీరు కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా లేరు, ప్రతిపక్ష నాయకునిగా లేరు, ఎలాంటి పని లేదు. మీరు అక్కడే ఉంటారు, నేను అక్కడే ఉంటా, ఇద్దరం కలిసి పులివెందుల మెగా లేఅవుట్కు పోదాం. ఎంత అన్యాయాలు, ఎంత అరాచకాలు జరిగాయో అక్కడే ఇద్దరం తేల్చుకుందాం. అక్కడ లేకపోతే మీరు ఎక్కడ మీరిచ్చిన లబ్ధిదారుల లిస్టును తీసుకొని వస్తా, మీరు మంజూరు చేసిన లిస్టును తీసుకొని వస్తా. ప్రభుత్వం ఇప్పుడు తమ విచారంలో జరిగిన లోపాలు ఇవన్నీ కూడా తీసుకొని వద్దాం, మీరు బహిరంగ చర్చకు సిద్ధపడని జగన్మోహన్ రెడ్డి గారు అని డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల పాడా ముసుగులో జరిగిన వందల కోట్ల రూపాయల స్కామ్ పైన కూడా మీరు విచారణకు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల మున్సిపాలిటీ సుందరీకరణ అని చెప్పి 650 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇష్టానుసారంగా దాంట్లో అవినీతి జరిగిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇక ఇరిగేషన్లో కూడా ఎత్తిపోతల పథకాలని చెప్పి రకరకాల పేర్లతో ఇరిగేషన్లో కూడా వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నా. ఇంకా దారుణమైన విషయం, పులివెందుల మున్సిపాలిటీలో దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సుందరీకరణ పేరుతో మీరు రింగ్ రోడ్డు చుట్టూ ఊర్లో బ్రహ్మాండంగా పాత కరెంటు పోల్ల స్థానంలో కొత్త ఇన్ని కూడా పెట్టడం జరిగింది మున్సిపాలిటీ పరిధిలో. ఈరోజు గత నెల రోజుల నుంచి కరెంటు బిల్లు కట్టలేక స్ట్రీట్ లైట్లు కూడా వేయలేని దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో పులివెందుల మున్సిపాలిటీని మీరు తీసుకొచ్చారంటే పులివెందుల ప్రాంత ప్రజలపైన మీకు ఏమాత్రం ప్రేమ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలా. దాదాపు 23 కోట్ల రూపాయలు విద్యుత్ బిల్లులు చెల్లించాలి పులివెందుల మున్సిపాలిటీ. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల మున్సిపాలిటీని ఆర్థికంగా ఎంత దోపిడీ చేశారో, ఎంత నాశనం చేశారో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా దాదాపు మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయిన నాటికి పులివెందుల నియోజకవర్గంలో వివిధ రకాల పనులు చేసిన వాళ్లకు దాదాపు 800 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించాల్సింది ఒక్క పులివెందుల నియోజకవర్గంలో, మిగతా రాష్ట్రం కాదు. ఎందుకు కానీ మీరు చెల్లించలేదు? ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీకు కావాల్సిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకి కానీ లేకుంటే రాఘవ కన్స్ట్రక్షన్ కానీ వందల కోట్ల రూపాయలు బిల్లులు రిలీజ్ చేశారు. ఏం పాపం చేశారని పులివెందుల నియోజకవర్గంలోని మీ కార్యకర్తలు బిల్లులు చెల్లించలేదు? మీకోసం ప్రాణత్యాగాలు చేసి మీకోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం, మీ ఎదుగుదల కోసం పాటుపడిన పులివెందుల కార్యకర్తలను ఎందుకు గాను మీరు విస్మరించారు? ఈ సందర్భంగా పులివెందుల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తానా, మీ మీద ఏమాత్రం కూడా ప్రేమ లేని వ్యక్తిని మీరు ఎందుకు అండగా నిలబడాలని చెప్పి మిమ్మల్ని అడుగుతానా, మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తానా. 5 సంవత్సరాల పాటు ఏ రోజైనా మీతో మాట్లాడా? ఈరోజు 10 రోజులకు ఒకసారి పులివెందులకు వచ్చి నేను పులివెందుల కార్యకర్తలకు అండగా ఉండి ఉంటానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు నమ్మదగినవి కావు. 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజు కూడా మీ బాగోగులు పట్టించుకోని వ్యక్తి, తనకు అవకాశం ఉన్నా, తన దగ్గర డబ్బు ఉన్నా ఎన్నికలకు ముందు డబ్బులు ఇవ్వకోకుండా మిమ్మల్ని ఆర్థికంగా నడ్డి విరగొట్టిన జగన్మోహన్ రెడ్డిని ఇంకా మీరు నమ్మాల్సిన అవసరం ఉందా అని చెప్పి సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల నియోజకవర్గంలో జరిగిన అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో అవినీతి విచ్చలవిడిగా జరిగింది. ఇప్పటికీ తాత్కాలికంగా మొట్టమొదటిగా హౌసింగ్ స్కామ్ పైన రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తే ఇంత స్కామ్ బయటపడడం జరిగింది. మిగతా అన్ని పులివెందుల నియోజకవర్గ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వ్యతిరేకం కాదు. 2014, 2019 మధ్య కాలంలో కూడా బ్రహ్మాండంగా పులివెందుల నియోజకవర్గ రైతాంగం కోసం, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు కృషి చేయడం జరిగింది. కానీ మీ ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయలు పులివెందుల అభివృద్ధి జరిగిన ముసుగులో జరిగిన అవినీతిని ఖచ్చితంగా వెలికితీస్తాం, బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇంకా అంతేకాకుండా గత 2 రోజులుగా రాష్ట్రంలో రైతాంగానికి అన్యాయం జరుగుతూ ఉంది, పంటల బీమా చెల్లించలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు ఎవరి ప్రభుత్వ హయాంలో మేలు జరిగింది, ఎవరి ప్రభుత్వ హయాంలో రైతులు అన్యాయానికి గురయ్యారో ఒకసారి నీ గుండెల మీద చేయి వేసుకొని ఆలోచించమని జగన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 2023-24 సంవత్సరంలో మీరు ఎందుకుగాను పంటల బీమాకు సంబంధించిన ప్రీమియం చెల్లించలేదు? ఈరోజు తన సాక్షి పత్రికలు రాసినారు, ఎన్నికల కోడ్ వచ్చినందువలన కట్టలేదంట. 2023-24 సంవత్సరానికి సంబంధించిన పంటల బీమా ప్రీమియం మీరు ఆగస్టు సెప్టెంబర్ నెలలో కట్టాల్సింది. 2023 జూలై 31వ తారీఖు ప్రీమియం గడువు ముగిసింది. దాని తర్వాత ఆగస్టు సెప్టెంబర్ నెలలో దీనికి సంబంధించిన ఈ క్రాప్ బుకింగ్ కూడా పూర్తి కావడం జరిగింది. మీరు అప్పుడు పంటల బీమా ప్రీమియం చెల్లించాల్సినప్పుడు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పంటల బీమా చెల్లించలేదని మాట్లాడుతున్నావు. కనీసం కొంచెమన్నా నీకు సిగ్గు ఎగ్గుండి మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. 2019 వరకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బీమా సొమ్ములు కట్టేది. రైతులే వారు ఏ పంట ఎత్తుకుంటే దానికి వారే కట్టుకొని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మిగతా వాటాలు ఇచ్చేసి సకాలంలో పంటల బీమా వచ్చే పరిస్థితి ఉంది. మీరు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పంటల బీమా అని చెప్పి 1 రూపాయికే పంటల బీమా అని చెప్పి రైతులను దగా చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. కేవలం గతంలో ఇన్సూరెన్స్ ఈ రాష్ట్రంలో అమలైనప్పటి నుంచి ఖరీఫ్ రబీ సీజన్లకు 2 మాటలు కూడా ప్రీమియం రైతాంగం ప్రీమియం కట్టుకునే వాళ్ళు, రైతులు పంట నష్టపోతే బీమా వచ్చే పరిస్థితి. మీరు వచ్చిన తర్వాత ఖరీఫ్లో కూడా కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇస్తామని చెప్పి నిబంధనలు పెట్టిన విషయం వాస్తవం కదా. రబీలో మీరు పరిపాలించిన 5 సంవత్సరాల్లో రబీలో ఒక్క ఎకరాకైనా సరే రబీ పంటలకు బీమా కట్టినారా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇంత రైతాంగానికి పంటల బీమా విషయంలో మోసం చేసి దగా చేసి ఈరోజు ఏదో కాలిపోతా ఉన్నట్టు, రాష్ట్రంలో ఏదో అయిపోతా ఉన్నట్టు, ఈ రాష్ట్రంలో రైతాంగానికి అన్యాయం జరుగుతూ ఉన్నట్టు మీరు చేసిన తప్పులు ఈరోజు సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చింది. మొన్న కూడా శాసనసభ శాసనమండలి సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. దాదాపు 1100 కోట్ల రూపాయల గత ప్రభుత్వం చెల్లించాల్సిన ప్రీమియం కట్టనందున బీమా క్లెయిమ్స్ ఆలస్యం అవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో బీమా చెల్లించేదానికి సిద్ధంగా ఉంది. రబీ పంటలకు కూడా పంటల బీమాను ఖచ్చితంగా వర్తింపజేస్తాం. అంతేకాకుండా రైతులే స్వచ్ఛందంగా మేము కట్టుకుంటామని ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా సమగ్రంగా చర్చించి రైతు సంఘాలతో అందరితో చర్చించి మంచి పంటల బీమా విధానాన్ని అమలు చేస్తామని చెప్పి గౌరవ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఇంత అన్యాయంగా, ఇంత ఏమాత్రం కూడా సానుభూతి లేకోకుండా రైతులకు మీరు అన్యాయం చేసి ఈరోజు ఏదో జరిగిపోతా ఉంది అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో గత 5 సంవత్సరాల్లో ఏనాడైనా ఒక్క తుంట పైపైనా, ఒక సెంటీమీటర్ పైపైనా డ్రిప్ పైపులు కానీ మైక్రోరింగ్ సంబంధించిన పరికరాలను మీరు రైతాంగానికి ఎందుకు అందజేయలేదు జగన్మోహన్ రెడ్డి? అది రైతులకు న్యాయమా, రైతులకు ద్రోహమా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ రాష్ట్ర రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా దారుణం, మీరు ప్రాతినిధ్యం వహించే మన పులివెందుల నియోజకవర్గంలోని ఈ రాష్ట్రంలో అత్యధిక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న విషయం నీకు తెలుసా లేదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. మీరు బ్రహ్మాండమైన పరిపాలన చేసింటే మన నియోజకవర్గంలో 2 రిజర్వాయర్లు ఉన్నాయి. 2 రిజర్వాయర్లు ఉన్నప్పటికీ కూడా మీ వ్యవసాయ విధానాల వలన, మీ తిరోగమన విధానాల వలన పులివెందుల నియోజకవర్గంలోని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అత్యధికంగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నేనేమి ఇదేమి కావాల్సిన ఊరికనే చెప్పడం లేదు. మీ పరిపాలనలో మీరు రూపొందించిన రికార్డులు మీ వ్యవసాయ శాఖ వద్ద, మీ జిల్లా అప్పుడు ఈ జిల్లా కలెక్టర్ల వద్ద, రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలతోనే చెప్తా ఉన్నా. అత్యధిక ఆత్మహత్యలు జరిగింది పులివెందుల నియోజకవర్గంలో, వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. ఇంకా దారుణమైన విషయం, గత ఏడాది తీవ్ర కరువు పరిస్థితులు ఏర్పడితే కడప జిల్లాను ఎందుకు కానీ మీరు కరువు మండలాలుగా ప్రకటించలేదు జగన్మోహన్ రెడ్డి? జిల్లా అధికార యంత్రాంగం కరువు మండలాలు ప్రకటించమని మీ దగ్గరికి దస్త్రాలను పంపితే ఆ పేపర్లను ఇసిరిగొట్టిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే నేను కడప జిల్లాలోని మండలాలను కరువు మండలాలుగా ప్రకటిస్తే నువ్వు అవమానకరంగా భావించి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు మండలాలు ప్రకటిస్తే అవమానం అని చెప్పి నువ్వు ఆ దస్తాల మీద సంతకం చేయకోకుండా రైతాంగానికి అన్యాయం మోసం చేసిన విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి? ఇంత దారుణాతి దారుణంగా మీరు మోసం చేసి మళ్ళీ ఈరోజు రైతులకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నాం. 2014-19 మధ్య రైతులకు ఏం జరిగింది, 2019-24 మధ్య రైతులకు ఏం జరిగింది, ఇప్పుడు రైతాంగానికి ఏ ఏ మంచి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయో నీవైనా సరే నీ పార్టీ ప్రతినిధులైనా సరే చర్చకు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని సవాల్ చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి. బ్లూ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రేపో మాపో ఎన్నికలున్నట్టు ఆయన గందరగోళంలో పడిపోయి తన పార్టీ కార్యకర్తలను, తన పార్టీని కాపాడుకోవాలనే ఒక ఆతృతతో రకరకాల రిహార్సల్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు కూడా జరుగుతున్న కార్యక్రమాలను గమనించాలని, గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ప్రజలకు ఎంత బ్రహ్మాండమైన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి సవాల్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్రమంతా పక్కన పెట్టు, మన పులివెందుల నియోజకవర్గంలో జరిగిన అన్యాయాలు, అవినీతిపైన మీరు చర్చకు సిద్ధం కావాలి. అంతేకాకుండా విచారణ కూడా మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.